అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రతాప రవిశంకర్ గారు రచించిన మతిమరపు మనిషి అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబరు రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. రామగోవింద మతిమరుపు గురించి ఆ ఊరిలో అందరికీ తెలుసు. అతడికి మతిమరుపు బాగా ఎక్కువ. భర్త మతిమరుపు గురించి భార్య సీతమ్మకు పెళ్ళైన తర్వాత కానీ తెలిసి రాలేదు. సీతమ్మ పెళ్ళయి కాపురానికి వచ్చిన కొత్తలో పంట నూర్పిడి చేసి ధాన్యాన్ని బండి మీద వేసుకుని అమ్మకానికి పట్నం వెళ్ళాడు రామగోవింద. ధాన్యాన్ని అమ్మి డబ్బు తీసుకోవడం మర్చిపోయి ఇంటికి వచ్చాడు. సీతమ్మ నెత్తి నోరు కొట్టుకుంది. ఒకసారి కార్తీక మాసంలో రామగోవింద దగ్గరలోనే ఉన్న నది వద్దకు స్నానానికి వెళ్ళాడు. స్నానం చేసిన తరువాత పంచకు బదులుగా ఎవరిదో చీరను పంచలాగా కట్టుకుని ఇంటికి వచ్చాడు. ఊరిలోని వారంతా రామగోవిందను చూసి పకపకా నవ్వారు. సీతమ్మకు దాంతో తల కొట్టేసినంత పనైంది. రామగోవిందకు బాలాజీ అనే తమ్ముడు ఉన్నాడు. అతడికి పెళ్లి కుదిరింది. ఆ సమయంలో రామగోవిందకు జబ్బు చేసింది. తన జబ్బు త్వరగా నయమైంది. మొక్కు తీర్చుకోవడానికి తనకు తోడుగా తమ్ముడు బాలాజీని వెంట పెట్టుకుని తిరుపతికి వెళ్ళాడు. తీరా తిరుపతికి వెళ్ళాక తన మొక్కు విషయం మర్చిపోయి దగ్గరుండి తమ్ముడికి గుండు చేయించి ఇంటికి తీసుకొచ్చాడు. రామగోవింద చేసిన పనికి అంతా చీవాట్లు పెట్టారు. సీతమ్మ భర్త మతిమరుపుతనాన్ని పోగొట్టాలని వైద్యులను సంప్రదించింది. రకరకాల మందులను అతడి చేత తినిపించింది. అయినా ఫలితం కనపడలేదు. అతనికి మధ్యాహ్న భోజనం తను ఏమి తిన్నాడో సాయంత్రానికి గుర్తుండేది కాదు. బాగా తెలిసిన వారు అతడి భోజనం గురించి అడిగి ఆట పట్టించేవారు. ఒకసారి భార్య సీతమ్మ పుట్టింటికి వెళ్ళి ఐదు రోజుల వరకు తిరిగి రాలేదు. రామగోవింద తన భోజనం చేసిన మాట మర్చిపోయి ఒక రోజులో ఆరుసార్లు భోజనం చేశాడు. సీతమ్మ తిరిగి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఉన్న బియ్యం, పప్పు దినుసులన్నీ అయిపోయాయి. ఆ రోజు నుంచి సీతమ్మ ఎక్కడికి వెళ్ళినా భర్తను వెంట పెట్టుకుని వెళ్ళడం మొదలుపెట్టింది. సీతమ్మ అన్న మల్లేశం ఒకసారి వారిని చూడడానికి వచ్చాడు. మూడు రోజులు ఉండి వెళ్ళబోయే ముందు తనకు నదీ స్నానం చెయ్యాలని ఉందని చెప్పాడు. రామగోవింద బావమరిదిని తీసుకుని నదికి వెళ్ళాడు. నది ఒడ్డున కొంతమంది పిల్లలు పశువులను మేపుతూ ఆడుకుంటున్నారు. బట్టలను ఒడ్డున ఉంచి వాటిని చూడమని రామగోవిందకు చెప్పి మల్లేశం నదిలోకి దిగాడు. రామగోవింద దృష్టంతా పిల్లలు ఆడుతున్న ఆట మీదే ఉంది. మల్లేశం నదిలో ఈత కొడుతున్నాడు. కొంత సమయం గడిచాక రామగోవింద బావమరిది విషయం మర్చిపోయి ఒక్కడే ఇంటికి తిరిగి వెళ్ళాడు. సీతమ్మ మల్లేశం గురించి అడిగిన తర్వాత మరలా నది దగ్గరకు పరుగు తీశాడు. రామగోవింద నది దగ్గరకు వెళ్ళేసరికి ఒడ్డున మల్లేశం బట్టలు లేవు. పశువులను కాస్తున్న పిల్లలు లేరు. ఎవరో బట్టలను ఎత్తుకుపోయారు. దిశమలతో బయటకు రాలేక మల్లేశం నదిలోనే ఉండిపోయాడు. మరలా ఇంటికి తిరిగి వచ్చి రామగోవిందం బట్టలను తీసుకువెళ్లే వరకు మల్లేశం నీటిలోనే ఉన్నాడు. భర్త చేసిన పనికి సీతమ్మ నొచ్చుకొని అన్నకు క్షమాపణ చెప్పుకుంది. ఇంత జరుగుతున్నా రామగోవింద తన మతిమరుపు గురించి అంతగా పట్టించుకునేవాడు కాడు. ఒకరోజు రామగోవింద పక్క ఇంట్లో ఉంటున్న వాళ్ళు పక్క ఊరిలో జరుగుతున్న తిరునాళ్ల గురించి మాట్లాడుకోవటం అతను విన్నాడు. అతనికి కూడా తిరునాళ్లకు వెళ్లాలనే కోరిక కలిగింది.
తాను తిరునాళ్లకు వెళుతున్నట్టు భార్యకు చెబుతున్నప్పుడు అతడి ఐదేళ్ల కొడుకు తనని కూడా తిరునాళ్లకు తీసుకువెళ్ళమని మారాం చేశాడు. ఇక చేసేదేమీ లేక రామగోవింద కొడుకును తీసుకుని తిరునాళ్లకు బయలుదేరాడు. పిల్లాడిని మర్చిపోకుండా ఉండటానికి వాడి చేతికి ఒక తాడు కట్టి భర్త చేతికి ఇచ్చింది సీతమ్మ. కొడుకును భుజం మీద కూర్చోబెట్టుకుని ఇల్లు వదిలాడు రామగోవింద. అయితే తిరునాళ్లు జరిగే పక్క ఊరిలో కోతులు చాలా ఎక్కువగా ఉంటాయని తినుబండారాలు కొని తీసుకురావద్దని భర్త బయలుదేరే ముందు ఒకటికి రెండు సార్లు గట్టిగా చెప్పింది సీతమ్మ. అతడు సరేనన్నాడు. సాయంత్రం వరకు తిరునాళ్లు చూసి చీకటి పడుతున్న వేళకు ఇల్లు చేరాడు రామగోవింద. తలుపు తీసి ఎదురుగా నిలుచున్న భర్తను చూసి పెద్దగా అరిచింది సీతమ్మ. అలా అరవకు, నేను నీ భర్తను, కాకపోతే తిరునాళ్లలో తిరిగి దుమ్ము కొట్టుకున్నానంతే అని నవ్వాడు రామగోవింద. పిల్లవాడు ఎక్కడా అని అడిగింది సీతమ్మ నోరు పెగుల్చుకుని. ఆ జనసముద్రంలో మన పిల్లవాడిని జాగ్రత్తగా ఇల్లు చేర్చేసరికి తల ప్రాణం తోకకు వచ్చింది అని చేతిలో ఉన్న తాడును వదిలి భుజం మీద అప్పటి వరకు మోస్తున్న బరువును దించాడు రామగోవింద. అలా దించగానే ఒక్క గెంతులో బయటకు పరుగు తీసింది పెద్ద కోతి. పిల్లాడిని తిరునాళ్లలో వదిలిపెట్టి పెద్ద కోతిని మోసుకుని వచ్చినందుకు సీతమ్మ విరుచుకుపడిపోయింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం.